Tirupati నగరంలోని రాఘవేంద్ర నగర్లో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయాన్ని నిర్మించి 2 దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా సోమవారం ప్రత్యేక పూజలు ఆలయ కమిటీ నిర్వహించింది. ఈ పూజా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు పూజలు నిర్వహించి బాబా దర్శనం ఆయనకు కల్పించారు. 20 ఏళ్ల కిందట నిర్మించిన సాయిబాబా ఆలయం దినదిన ప్రవర్ధమానమై స్థానికుల నిత్య పూజలు అందుకుంటోందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. Tirupati ప్రజలపై సాయిబాబా ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో Tirupati పార్లమెంట్ అధ్యక్షులు Narasimha Yadav, deputy mayor Mudra Narayana, Pulugoru Murali, Sriharirao, Sridhar Varma, Pathakam Venkatesh, Krishnamurthy, Manivarma, Janasena party నగర అధ్యక్షులు రాజారెడ్డి, కేఎంకే లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
షిరిడి సాయిబాబా మందిరము రాఘవేంద్ర నగర్ ఏరియాలో బైరాగిపట్టెడ ప్రాంతంలో షిరిడి సాయిబాబా 20వ వార్షికోత్సవ సందర్భంగా దీనికి ముందుండి చేస్తున్న పెద్దలందరికీ, మిగతా భక్తులందరికీ, ఈ ప్రాంత వాసులకు, Tirupati నగర ప్రజలందరికీ కూడా సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిబాబాను వేడుకుంటూ ఈ మంచి రోజు 20వ వార్షిక సంవత్సరంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసిన ఈ ఏరియా షిరిడి సాయిబాబా భక్తులందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
20వ వార్షికోత్సవం సందర్భంగా భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అదేవిధంగా ఈ టెంపుల్ అభివృద్ధికి మొదటి నుంచి సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ కమిటీకి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ అనేక విధాలుగా కూడా ఇక్కడ సేవలు అందిస్తూ స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ అందే విధంగా కృషి చేస్తున్న అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై సాయి.